నిద్రలో ఉన్నట్టుండి ఉలికి పడుతున్నారా? ఇలా ఒకసారైనా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం అందరం. కానీ ఇలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? నిద్ర మధ్యలో అప్పుడప్పుడు ఉలికిపడి లేస్తూ ఉంటాం. వీటినే హైప్నిక్ జర్క్స్ అని అంటారు. మరి ఈ జర్క్స్ వెనక రీజన్స్ ఏంటంటే, మీరు ఎక్కువగా స్ట్రెస్గా ఉన్నా, యాంగ్జైటీతో ఉన్నా, ఎక్కువగా ఆలోచించినా, కెఫెన్ ఎక్కువగా తాగినా, బ్రెయిన్ రిలాక్స్గా ఉండక ఈ జర్క్స్ వస్తాయి. ఓవర్ టైట్నెస్ అండ్ బాగా అలసిపోవడం వల్ల, నిద్ర సరిగ్గా లేకపోయినా, బాడీలో న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ ఉన్నా, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం తక్కువగా ఉండడం వల్ల, బాడీకి అవసరమైన పోషకాలు అందకపోవడం వల్ల ఈ జర్క్స్ వస్తాయి. ఆల్కహాల్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా వస్తుంది. మరి ఎక్కువగా నిద్రలో ఉలికిపడి లేస్తూ ఉంటే దీనికి సొల్యూషన్ నిద్రపోయే ముందు deep breathing exercises or meditation చేయాలి. ఎక్కువగా కెఫైన్ని అవాయిడ్ చేయాలి. ఒక స్లీప్ షెడ్యూల్ పెట్టుకొని అదే టైంని రెగ్యులర్గా మెయింటైన్ చేయాలి. మెగ్నీషియం ఎక్కువగా ఉన్న foods like bananas, nuts, leafy vegetables తినాలి. మీ బాడీకి సరిపోయే వాటర్ తాగుతూ బాడీని హైడ్రేట్గా ఉంచాలి. Adannamata Sangathi.